Hi friends, Tulasiraju Cookings and Vlogs. ఎలా ఉన్నారు మీరు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూసినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఈరోజు దొండకాయ ఫ్రై అయితే చూపిస్తున్నాను. రోజు ఫ్రైలే చేసేస్తుంది ఏంటి అనుకుంటున్నారా? మార్నింగ్స్ వీడియోస్ తీయట్లేదు చలికి లేటుగా లేగడం వల్ల. కానీ మార్నింగ్ కర్రీ చేస్తున్నాను, ఈవినింగ్కి మళ్ళీ సేమ్ కర్రీ అయితే తినరు మా వాళ్ళు, అందుకే మళ్ళీ ఆఫ్టర్నూన్ ఏదో ఒకటి చేస్తాను అనమాట. కొంచెం సైడ్ డిష్ కింద ఉంటుంది కదా అని. ఈరోజు అయితే దొండకాయ ఫ్రై చేస్తున్నాను. నిన్న చేశాను కదా బెండకాయ ఫ్రై, అలాగే సింపుల్గా చేస్తున్నాను. ఫస్ట్ అయితే కడాయి పెట్టుకున్నాను, కొంచెం ఆయిల్ పోసి తాలింపులు వేసాను. ఆ తాలింపులు వేసాక దొండకాయలు వేసాను అనమాట. ఆ దొండకాయలు వేసాక కొంచెం పసుపు వేసాను. పసుపు దొండకాయలు బాగా మగ్గబెట్టాలి. ఒక 50% మగ్గాక అప్పుడు మనం సాల్ట్ వేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఫస్ట్ మనం సాల్ట్ వేసామంటే చెప్పాను కదా వెజిటబుల్స్ బిగిసిపోతాయి. ఫ్రై అంటే మనం 50% అవ్వాకనే వేయాలి. మామూలు కర్రీస్ అనుకో ఉప్పు కారం వేసినప్పుడు ఉప్పు వేసేసుకోవచ్చు. అయితే 50% దొండకాయలు మగ్గిపోయినాయి. ఇప్పుడైతే నేను దీంట్లో సరిపడినంత సాల్ట్ వేసేస్తాను. ఫ్రెండ్స్, మనకి ఫేస్బుక్లో ఫాలోవర్స్ 1000 దాటారు. ఫాలోవర్స్ అయితే ఫేస్బుక్లో 1000 దాటారు, కానీ యూట్యూబ్లో సబ్స్క్రైబర్స్ అయితే పెరగట్లేదు. ఏదో ఒక దాంట్లో మనకి ఫాలోవర్స్ మనకి రావడం బెటరే కదా అని చెప్పేసి నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. 1000 దాటారు, అందుకని చెప్పి చాలా హ్యాపీగా ఉన్నాను. అలాగే యూట్యూబ్లో కూడా గ్రోత్ ఉంటే బాగుందని అనుకుంటున్నాను. చూడాలి, మీకు ఎలాంటి వీడియోస్ కావాలో నాకు కామెంట్ చేస్తే నేను అలాంటి వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాను. అప్పుడు మనకి గ్రోత్ ఉంటుంది. ఎవరో కామెంట్ చేయట్లేదు మాకు ఇలాంటి వీడియోస్ చేయండి అని, చేస్తే నేను ఆ వీడియోస్ చేయగలుగుతాను. అయితే దొండకాయలు అయితే 50% మగ్గిపోయినాయి. ఇప్పుడైతే కారం వేస్తున్నాను. కారం వేసాక ఇవి కొంచెం వేపేసాక తర్వాత కొంచెం ధనియాల పొడి కూడా వేసేస్తాను దీంట్లో సరిపడినంత. అంతే, ఒక 10 మినిట్స్ ఉంటే మన దొండకాయ ఫ్రై అయిపోయినట్టే. దొండకాయ ఫ్రై మగ్గడానికి మాత్రం చాలా టైం తీసుకుంటుంది. బెండకాయలు అయితే త్వరగా మగ్గిపోతాయి. ఇవి కొంచెం గట్టిగా ఉంటాయి కదా దొండకాయలు, అందువల్ల కొంచెం టైం పడుతుంది. ధనియాల పొడి కారం కూడా వేసేసాను కదా, ఇంకొక 10-20 మినిట్స్ మగ్గితే మన దొండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయినట్టే. అది ఫ్రెండ్స్, మనకైతే యూట్యూబ్లో ఫాలోవర్స్ పెరిగారు, ఈ ఫేస్బుక్లో ఫాలోవర్స్ పెరిగారు, యూట్యూబ్లో కూడా సబ్స్క్రైబర్స్ పెరగాలని మీరు అందరూ బ్లెస్ చేయండి. మనకి సబ్స్క్రైబర్స్ పెరుగుతుంటే ఇంట్రెస్ట్ ఉంటుంది ఇంకా వీడియోస్ చేయాలని. మీరందరూ నన్ను సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను.
నేనైతే ఇప్పుడు నా జేఆర్ఈ కలెక్షన్స్లో వీడియోస్ ఏమి అప్లోడ్ చేయట్లేదు, ఎందుకంటే అది ఛానల్ ఆగిపోయింది. అయితే నేను ఆ వీడియోస్ కూడా ఇందులోనే అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాను. ఇందులో అప్లోడ్ చేయమంటారా, డ్రెస్సెస్ అవి వద్దంటారా? నాకు కామెంట్ చేయండి. Bye bye, see you next video.